నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పట్టపగలు మెయిన్ డోర్ తాళం పగలగొట్టి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, నగలు, మొబైల్ ఫోన్ దోచుకెళ్లిన ఓ ఇంటి దొంగను హైదరాబాద్ సిటీ పోలీసులు అరెస్టు చేసి సుమారు 10 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు.
ఈ నెల 5వ తేదీ రోజు ప్రతిభా శర్మ అని చెప్పేసి చోళాస్ రెసిడెన్సీ ఓల్డ్ వాసన్ నగర్లో అపార్ట్మెంట్లో ఉంటారు. ఆమె ఆ ప్రైవేట్ స్కూల్ టీచర్ ఇస్తారు. మార్నింగ్ 8 ఓ క్లాక్ ఇంటికి తాళం వేసేసి స్కూల్కి వెళ్ళినది. వాళ్ళ అమ్మాయి కూడా స్కూల్ అంతకుముందు ముందే స్కూల్కి వెళ్ళిపోయినది. మళ్ళీ సాయంత్రం 3-4 ఓ క్లాక్ ప్రాంతాన వాళ్ళ అమ్మాయి వచ్చి డోర్ లాక్ సరిగా చూడలేని అనుకుని గమనించింది. లోన్ వైపు కూర్చొని వాళ్ళ మదర్ సరిగా వేయలేదు అనుకున్నది. తర్వాత వాళ్ళ మదర్ 5 ఓ క్లాక్ వచ్చేసి గమనించాక కబ్బోర్డ్లో చూస్తే ఈ కబ్బోర్డ్లో ఉన్న గోల్డ్ ఆర్నమెంట్స్ 12 తులాలు, ఓ 52,000 క్యాష్ కనపడలేదు. దీని మీద మనకి ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ ఫోన్ రాగానే మనం పోయి కంప్లైంట్ ఇది చేసేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. కార్ఖానా పోలీస్ కేసు రిజిస్టర్ చేసేసి దాంట్లో మంచి క్లూస్ తీసుకొని క్రైమ్ టీము రవికుమార్ ఎస్ఐ ఆధ్వర్యంలో క్రైమ్ టీం అంతా బాగా కష్టపడేసి, మిగిలిన ఎస్ఐ లఖన్ రాజు, నరేష్ కూడా ఎస్ఐ కూడా కష్టపడేసి మంచి లీడ్ తీసుకొచ్చేసి దీంట్లో ఒక కొత్త అఫెండర్ని అరెస్ట్ చేశారు. అతని పేరు కళ్యాణ్ కుమార్ అని చెప్పేసి మమతా నగర్, మహాత్మా నగర్, బోయినపల్లిలో ఉంటాడు. ఇతను ఇంతకుముందు ఫస్ట్ అఫెండరు. అక్టోబర్ 29 కూడా అల్వాల్ లిమిట్స్లో ఒక ఇంట్లో దొంగతనం చేసేసి 32,000 క్యాష్ ఎత్తుకుపోయినారు. కార్ఖానా పోలీసులు డిటెక్ట్ చేసినందుకు, కష్టపడి డిటెక్ట్ చేసినందుకు, చాలా చిన్న క్లూస్తోని పట్టుకుని చేసినందుకు వాళ్ళకి ఆ రివార్డు ఇవ్వడం జరిగింది. ఇన్స్పెక్టర్ రామకృష్ణ గారు సూపర్వైజ్ చేశారు.